ఏపీలో ఇప్పుడు కూల్చివేతల రాజకీయం నడుస్తోంది. తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ సెంట్రల్ ఆఫీస్ భవనం కూల్చివేతపై రాజకీయ వేడి రాజుకుంది. ఏపీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని వైసీపీ మండిపడుతోంది.
ఏపీ రాజధాని అమరావతిలో కూల్చివేత రాజకీయంగా కాకరేపుతోంది. తాడేపల్లిలో వైసీపీ సెంట్రల్ ఆఫీస్ నిర్మాణాలను కూల్చేశారు సిఆర్డీఏ అధికారులు. ప్రొక్లైనర్లు, బుల్డోజర్లతో 2 గంటల్లోనే నేలమట్టం చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లిలో 2 ఎకరాల్లో పార్టీ కార్యాలయం నిర్మాణం ప్రారంభించారు. ఈ భూమిని 33 సంవత్సరాలు లీజుకిస్తూ 2023లో జీవో జారీ చేసింది అప్పటి ప్రభుత్వం. రాష్ట్ర మంత్రివర్గ నిర్ణయం మేరకు స్పెషల్ చీఫ్ సెక్రటరీ జీవో జారీ చేశారు. ఈ నిర్మాణం అక్రమం అంటూ ఈ మధ్య సిఆర్డీఏ అభ్యంతరం వ్యక్తం చేసింది. కూల్చివేతకు సిఆర్డీఏ తయారు చేసిన ప్రొసీడింగ్స్ ను సవాల్ చేస్తూ వైసీపీ హైకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు చట్టాన్ని దాటి వ్యవహరించొద్దని సిఆర్డీఏని ఆదేశించింది. వైసీపీ సెంట్రల్ ఆఫీస్ కూల్చివేతపై ఆ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలను చంద్రబాబు మరో స్థాయికి తీసుకెళ్లారని ఆరోపించారు. ఈ కూల్చివేతల ద్వారా హింసాత్మక సందేశం ఇచ్చారు. అయినా బెదిరేది లేదు, అదిరేది లేదు అంటూ ట్వీట్ చేశారు. జగన్ ట్వీట్ కు టీడీపీ నేత బుద్దా వెంకన్న కౌంటర్ ఇచ్చారు. ప్రజావేదికను ఇలాగే కూల్చలేదా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. అనుమతులు లేకుండా అవినీతి సొమ్ముతో వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని నిర్మించబోయారు, అందుకే అధికారులు కూల్చివేశారన్నారు బుద్దా వెంకన్న. టీడీపీ ప్రభుత్వం కావాలనే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని విమర్శించారు అంబటి రాంబాబు. తాము కూడా ప్రజావేదికను కూల్చామనంటున్నారు. ప్రజావేదిక ప్రభుత్వానిది, పార్టీ ఆఫీస్ వైసీపీది కదా అని ప్రశ్నించారు మాజీ మంత్రి. మీ మాదిరే తాము కూడా చట్టబద్ధంగా ఆఫీస్ నిర్మిస్తున్నాం, దాన్ని ఎలా కూలుస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. ముఖ్యమంత్రిగా నాలుగోసారి మీరు ప్రమాణ స్వీకారం చేశారు, చట్టబద్ధమైన పరిపాలన చేస్తామన్నారు, కక్ష సాధింపులు ఉండవన్నారు. What is this? ధర్మమేనా? ప్రజలు క్షమిస్తారా? ప్రజలు ఆలోచించాలని మనవి చేస్తున్నా.
ఇన్నాళ్లు వైసీపీ కార్యకర్తలు, నేతలను టార్గెట్ చేసిన కూటమి ప్రభుత్వం ఇక మీదట వైసీపీ ఆస్తులే లక్ష్యంగా పనిచేస్తామని సంకేతాలిచ్చినట్టుగా ఉందన్నారు మరో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్. ఇక విశాఖ ఎండాడలోనూ వైసీపీ ఆఫీస్కి నోటీసులు ఇచ్చారు జీవీఎంసీ అధికారులు. అనుమతి లేకుండా 2 ఎకరాల స్థలంలో ఆఫీస్ ఎలా నిర్మిస్తారని ప్రశ్నించారు. వారంలోగా వివరణ ఇవ్వాలని నోటీసులు ఇచ్చారు. దీనిపై స్పందించిన మాజీ మంత్రి Gudivada Amarnath TDP red book రాజ్యాంగం అమలు చేస్తోందని ఆరోపించారు. మొత్తంగా కూల్చివేతలపై టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది.